శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతు, మాఘమాసం, బహుళపక్షం, శుక్రవారం, 1 march 2024, షష్ఠి పూర్తిగా ఉన్నది. స్వాతి నక్షత్రం మధ్యాహ్నం 12:48 వరకు, వర్జం సాయంత్రం 6:50 నుండి 8:34 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:56 నుండి 9:43 వరకు, మధ్యాహ్నం 12:52 నుండి 1:39 వరకు, రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, శుభ సమయం 6 గంటల నుండి 7 గంటల వరకు. మేషరాశి. పట్టుదలతో ముందుకు సాగుతారు. సంఘంలో గౌరవం పొందుతారు. ఇంటా బయట అనుకూలంగా ఉండును. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. వాహనాలు కొనుగోలు చేస్తారు. వృషభ రాశి. అనుకోని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. సన్నిహితుల నుండి కీలక సమాచారం అందుతుంది. సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. మిథున రాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. ఉద్యోగాలలో పదోన్నతులు సాధిస్తారు. కర్కాటక రాశి. వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదురై చికాకు పెడతాయి. శ్రమకు తగిన ఫలితం కష్టమే. సన్నిహితుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. ఉద్యోగాలలో బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. సింహరాశి. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. సభా సమావేశ ఏర్పాట్లు బాగుంటాయి. రాజకీయ రంగంలోని వారికి మిశ్రమ ఫలితాలు. కన్యారాశి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమిస్తారు. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆరోగ్య వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. తులారాశి. మిత్రులతో ఏర్పడిన మాట పట్టింపులు పరిష్కరించుకుంటారు. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కాంట్రాక్టులు ఆలస్యం అవుతాయి.
వృశ్చిక రాశి. బంధువులతో అకారణంగా వివాదాలు ఏర్పడవచ్చు. మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్త అవసరం. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కాంట్రాక్టులు ఆలస్యం అవుతాయి. ధనస్సు రాశి. పూర్వపు మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. సంఘంలో గౌరవం పొందుతారు. సంగీత సాహిత్యాలపై ఆసక్తి చూపుతారు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. మకర రాశి. రుణాలు తీరుస్తారు. బంధువుల నుండి ఆసక్తికరమైన సమాచారం అందుకుంటారు. నూతన మిత్రులు పరిచయమై కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. నూతన వస్తువు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. కుంభరాశి. ఉద్యోగాలలో ఆటంకాలు ఎదురై చికాకు పెడతాయి. మిత్రుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉండును. మీనరాశి. ముఖ్యమైన కార్యక్రమాలలో అవరోధాలు ఏర్పడిన సన్నిహితుల సాయంతో పూర్తి చేస్తారు. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. జీవిత భాగస్వామి నుండి ఆస్తి లాభం పొందుతారు.